పాకిస్తాన్ ఒక పెద్ద ప్లాన్లో ఉంది. అదేంటంటే సముద్రంలో ఒక కృత్రిమ ద్వీపాన్ని కట్టడం.
ఈ కథ మొదలైందే డొనాల్డ్ ట్రంప్ చేసిన ఒక ట్వీట్తో. పాకిస్తాన్లో భారీ చమురు నిల్వలున్నాయని చెప్పారు. సో ప్లాన్ ఏంటంటే కరాచీకి 130 కిలోమీటర్ల దూరంలో ఒక ఐలాండ్ని కట్టి ఆయిల్ వెతకడం. కానీ ఇక్కడే అసలు ప్రశ్న. ఇంత పెద్ద నిల్వలు నిజంగా ఉన్నాయా? దానికి ప్రూఫ్ ఏంటి?
ఇలాంటి హామీ వినడం ఇదే మొదటిసారి కాదు. ఇంతకు ముందు కూడా సేమ్ స్టోరీ రిపీట్ అయింది.
2019లో 50 ఏళ్లకు సరిపడా గ్యాస్ దొరుకుతుందని చెప్పారు. కానీ అమెరికన్ కంపెనీ వెతికితే ఏమీ దొరకలేదు.
ఆ ఫెయిలైన ప్రాజెక్టుకి అయిన ఖర్చు అక్షరాలా 14 బిలియన్ రూపాయలు.
అంత డబ్బు, అంత హడావిడి, కానీ ఫలితం సున్నా. ఒక్క చుక్క ఆయిల్ కూడా దొరకలేదు. గతంలో ఇలా జరిగినా పాకిస్తాన్ లీడర్లు మళ్లీ అదే కథను ట్రంప్కు చెబుతున్నారు. ఈసారి ప్లాన్ ఇంకా పెద్దది. ఆయిల్ రిగ్ కోసం సముద్రంలో ఏకంగా ఒక ద్వీపాన్నే కట్టాలనుకుంటున్నారు.
దీన్ని ఎలా కడతారంటే సముద్రం అడుగునుంచి ఇసుకని తీసి ఒకే చోట పోసి భూమిని సృష్టిస్తారు.
కానీ ఈ ప్రాసెస్ చాలా రిస్కీ. ఇలా కట్టిన ద్వీపాలు ఎప్పుడైనా కూలిపోవచ్చు, మునిగిపోవచ్చు.
దీనికి ఒక హెచ్చరిక లాంటి ఉదాహరణ ఉంది. అదే జపాన్లోని కన్సాయ్ ఎయిర్పోర్ట్.
దాదాపు 40 బిలియన్ డాలర్ల ప్రాజెక్ట్ అది. ఇప్పుడు మెల్లమెల్లగా సముద్రంలోకి కుంగిపోతోంది. ఇంజనీరింగ్లో నంబర్ 1 అయిన జపాన్కే ఇది సాధ్యం కాలేదు. మరి పాకిస్తాన్ ఎలా సక్సెస్ అవుతుంది? ఎక్స్పర్ట్స్ చెప్పేదేంటంటే పాకిస్తాన్కి సరైన టెక్నాలజీ లేదు. దానికి తోడు అవినీతి కూడా ఎక్కువే.
అందుకే చాలామంది ఇది చమురు కోసం కాదు, దీని వెనక రాజకీయాలున్నాయని నమ్ముతున్నారు.
ట్రంప్ తన ట్వీట్లో ఇండియా పేరు కూడా వాడారు. బహుశా వాళ్ళు ఇండియాకు ఆయిల్ అమ్ముతారేమో అన్నారు.
ఒకవేళ ఇది ఫెయిల్ అయితే పెద్ద ప్రమాదమే జరుగుతుంది. ఆయిల్ స్పిల్ అవ్వచ్చు, ద్వీపం కూలిపోవచ్చు. ఒకవేళ ద్వీపం కూలితే రెస్క్యూ కోసం ఇండియన్ నేవీ కూడా వెళ్లాల్సి రావచ్చు. సో పాకిస్తాన్ కడుతున్నది సంపదకు దారా, లేక సముద్రంలో తేలియాడే విపత్తా?